అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా వారి యొక్క ఖాతాల్లోకి ఒక్కొక్కరికి కూడా మనకు 20,000 రూపాయలను విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ముఖ్యంగా ముందుగా ఈ జిల్లాల వారికి ఈ యొక్క డబ్బులు అనేది జమ కాబోతున్నాయి. ఈ జిల్లా తర్వాత మళ్ళీ రాష్ట్రం అంతా కూడా మనకి యొక్క డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుంది. ఇక ఈ యొక్క పథకం ద్వారా ఎవరికి లబ్ధి చేకూరబోతోంది, ఎవరికి డబ్బులు వేయబోతున్నారు అనే విషయాలతో పాటుగా ఇక్కడ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అలాగే రేషన్ కార్డుల ఈకేవైసీ ప్రక్రియను కూడా మీరు పూర్తి చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఎప్పటి నుంచి అంటే ఈ యొక్క డబ్బులు రేపటి నుంచి కూడా మనకు వీరి యొక్క ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. ఒక్కొక్కరికి కూడా అకౌంట్లోకి నేరుగా 20,000 రూపాయలు అయితే వస్తాయి. ఇప్పటికే ఈ లిస్ట్ అనేది గ్రామ వార్డు సచివాలయంలో అందుబాటులో ఉంది ఈ యొక్క పథకానికి సంబంధించి. ఒకవేళ మీరు ఏదైనా లిస్ట్లో పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలంటే మీరు నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు ఈ యొక్క పథకం ద్వారా మేలైతే జరుగుతుందన్నమాట. మరి ఏ పథకం ద్వారా డబ్బులు వేయబోతున్నారు, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను క్లారిటీగా వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని మీకు అర్థమయ్యే విధంగా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది లైక్ గుర్తు ఈ విధంగా ఉంటుంది. తప్పకుండా లైక్ గుర్తు పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ మనకు ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. తప్పకుండా మీరు లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ ఫోన్లో ఉన్నటువంటి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా మనకు రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి ఈ యొక్క వీరి యొక్క ఖాతాల్లోకి 20,000 రూపాయలనైతే జమ చేయబోతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఆల్రెడీ ఈ పథకం గురించి నేను 2 సార్లు అయితే మీకు తెలియజేయడం జరిగింది. ఇక ఎల్లుండి మనకు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా డబ్బులు పడుతున్నాయి కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను శనివారం రోజు డబ్బులు జమ అవుతున్నాయండి. మరి ఈ శనివారం రోజున ఈ యొక్క డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే అర్హుల జాబితా అనేది, అంటే ఎవరెవరికి ఈ యొక్క డబ్బులు వస్తుందనే విషయాన్ని, అంటే లిస్ట్ అనేది గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంది. ముఖ్యంగా ఏ పథకం ద్వారా మనకు లబ్ధి జరగబోతోంది అని చూస్తే, ఎవరైతే మనకు మత్స్యకార కుటుంబాలు ఉన్నాయో, అంటే ఈ యొక్క చేపల వేట వెళ్ళేటువంటి మత్స్యకార కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వారికి యొక్క పథకం ద్వారా 20,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. మత్స్యకార భరోసా అంటారు. గతంలో మనకు ఈ మత్స్యకార భరోసా ద్వారా 10,000 రూపాయలు ఇచ్చేవారు మత్స్యకార కుటుంబాలకు, అంటే వేట నిషేధ సమయంలో. మరి 2 నెలలు 3 నెలల్లో మనకు వేట నిషేధ సమయం ఉంటుంది. ఈ కాలానికి గాను ఏపీ ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా వీరికి గతంలో 10,000 ఇచ్చేవారు. ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకు 10,000 రూపాయలు సరిపోవని చెప్పి వారికి 20,000 రూపాయలను ఇచ్చేందుకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి 20,000 రూపాయలను విడుదల చేయడానికి ఆయన సిద్ధమైపోవడం జరిగింది. మరి శ్రీకాకుళం జిల్లా వారికి ముందుగా యొక్క డబ్బులు అయితే వస్తాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వమే ప్రకటించింది. మరి శ్రీకాకుళం జిల్లాలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు పర్యటించి శనివారం రోజున, అంటే 26వ తారీఖున ఆయన పర్యటించి అక్కడ వారి ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా మనకు 20,000 రూపాయలు అయితే నేరుగా అకౌంట్లోకి అయితే వచ్చేస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందండి. కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హుల జాబితా అనేది ఇప్పటికే మనకు గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంది. అక్కడికి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే గ్రామ వార్డు సచివాలయాలు మన గ్రామాల్లోనే ఉన్నాయి కాబట్టి మనం అక్కడికి వెళ్ళి అధికారుల ద్వారా ఈ మత్స్యకార భరోసా డబ్బులు మీరు మత్స్యకార కుటుంబాలకు మాత్రమేనండి, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ మత్స్యకార కుటుంబాలు ఉన్నాయో ఆ జిల్లాల్లోని వారికి మాత్రమే మనకి ఇక్కడ డబ్బులు అయితే వస్తాయి. మిగిలినటువంటి వారికి డబ్బులు రావు. ఈ విషయాన్ని గుర్తించాలి. ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు శ్రీకాకుళం జిల్లాలో పర్యటించి ఈ పథకాన్ని విడుదల చేస్తామని చెప్పారు. ఇక శ్రీకాకుళం జిల్లా వారికి ముందుగా డబ్బులు పడతాయి. తర్వాత మిగిలినటువంటి జిల్లాల్లో ఎవరైతే మత్స్యకార కుటుంబాలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకం ద్వారా మేలు చేస్తాం, ఈ పథకం ద్వారా డబ్బులు వేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు నేరుగా అకౌంట్లోకి వస్తాయి. కాబట్టి ఒకసారి మీ బ్యాంక్ ఖాతా అనేది కరెక్ట్గా ఉందా లేదంటే యాక్టివ్గా ఉందా లేదా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది చెక్ చేసుకోండి.
మీ బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్గా ఉంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేది నేరుగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్గా ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అకౌంట్లు ఉంటే కనుక ఏదో ఒక అకౌంట్కి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అంటే బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మత్స్యకార భరోసా ద్వారా ప్రతి మత్స్యకార కుటుంబానికి 20,000 రూపాయలు అయితే జమ అవుతున్నాయి శనివారం నుంచి. ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈ డబ్బులను అయితే తీసుకోండి. ఇప్పుడే మీరు చెక్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్ 2 రోజులు టైం ఉంది ఇక్కడ. మళ్ళీ తర్వాత డబ్బులు పడినప్పుడు, డబ్బులు విడుదల చేసిన తర్వాత డబ్బులు అకౌంట్లోకి వచ్చేయాలి ప్రభుత్వం కొట్టిన వెంటనే. కానీ ఇక్కడ అకౌంట్ కనుక ప్రాబ్లం ఉంటే మనకు డబ్బులు రావు. కాబట్టి ఇప్పుడే నేను చెప్తున్నాను, మీ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలామందికి బ్యాంక్ అకౌంట్లో పైసలు అనేది మైనస్లో పడిపోయినాయి డబ్బులు అనేది. ఇది గుర్తుపెట్టుకోండి. ఒకసారి బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఆ అకౌంట్ కనుక పనిచేయకుండా ఉంటే మీరు కొత్త అకౌంట్ ఏదో ఒకటి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. డబ్బులు అనేది నేరుగా జమ అయిపోవడం జరుగుతుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించండి. శనివారం మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా ఈ మత్స్యకార కుటుంబాలకు 20,000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. మరి అంతేకాకుండా ఇక్కడ రేషన్ కార్డులు కలిగి ఉన్న వారంతా కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈ రేషన్ కార్డులు ఈకేవైసీ చేసుకుంటేనే రాబోయే రోజుల్లో మీకు ప్రతి నెల రేషన్ తీసుకోవడానికి కానీ, అలాగే రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాలు కానీ మీకు రావాలంటే తప్పకుండా రేషన్ కార్డు ఈకేవైసీ అనేది తప్పనిసరి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. మరి రేషన్ కార్డు ఈకేవైసీ ద్వారా ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్ అనేది మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. దాని ప్రకారం మీరు కనుక చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు అనేది రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించి మనకు రేషన్ కార్డులకు సంబంధించి ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో వారు ఈకేవైసీ జాబితా ప్రకారం మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకునేయండి. ఈకేవైసీ ఈ నెల 30 వరకే సమయం ఉంది. ఈ నెల 30 లోపు ఈకేవైసీ చేసుకుంటేనే రాబోయే రోజుల్లో మనకు రేషన్ బియ్యం రావడానికి కానీ రేషన్ కార్డులు ఉండడానికి కానీ అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మనకు మీరు ఈ నెల 30 లోపు ఈకేవైసీ కనుక పూర్తి చేసుకుంటే కొత్త రేషన్ కార్డుదారులకు అవకాశం కల్పిస్తారు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పాత రేషన్ కార్డుదారులందరూ కూడా ఈకేవైసీ పూర్తి చేసేస్తేనే మనకి ఇక్కడ కొత్త రేషన్ కార్డులు అనేది పంపిణీ అయితే చేయబడతాయి. దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఒక స్మార్ట్ కార్డు రూపంలో ఏటీఎం కార్డు సైజులో ఉండేటువంటి మనకు ఈ యొక్క రేషన్ కార్డును చూపించడం జరిగింది. మరి దాంట్లో క్యూఆర్ కోడ్తో పాటు లబ్ధిదారుల వివరాలన్నీ కూడా ఉంటాయని చెప్పి ఆయన చెప్పారు. మరి ఈ విధంగా ఏటీఎం కార్డు సైజులో ఉన్నటువంటి రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుంది. కాబట్టి రేషన్ కార్డు ఎంత ఇంపార్టెంటో గుర్తుపెట్టుకోండి. రాబోయే రోజుల్లో రేషన్ కార్డు వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ మే నెలలో కూడా మనకు 2-3 పథకాలు ప్రారంభించబోతున్నారు. మరి ఈ పథకాలు అమలు కావాలంటే కూడా రేషన్ కార్డు ఈకేవైసీ అయి ఉండాలి. అలాగే కొత్త రేషన్ కార్డు కూడా మీకు వచ్చే అవకాశం అయితే ఉండాలి. కాబట్టి ఈ విధంగా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ప్రతి లబ్ధిదారుడికి కూడా రేషన్ కార్డులు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారు కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకొని మీరు రేషన్ కార్డుల ఈకేవైసీలో భాగం అవ్వండి. మీరు తప్పకుండా ఈ రేషన్ కార్డులకు సంబంధించినటువంటి డబ్బులు అనేది మీకు రాబోతూ ఉన్నాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. మనకి ఈ నెల శనివారం రోజున మత్స్యకార భరోసా కింద మత్స్యకారుల కుటుంబాలకు 20,000 రూపాయలు వస్తే ఇక రేషన్ కార్డుల ఈకేవైసీ పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. మరి రేషన్ కార్డుల ఈకేవైసీని కూడా ఈ నెల 30 లోపు పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పెళ్ళైన జంటలు కానీ, అలాగే గతంలోనే రేషన్ కార్డులు పొంది పిల్లలను చేర్చుకోవడానికి రేషన్ కార్డులోకి చేర్చుకోవడానికి ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఇక్కడ ప్రభుత్వం అవకాశం కల్పించబోతుంది మే నెలలో. మరి ఈ విధంగా చేసుకుని మీరు కొత్త రేషన్ కార్డులను అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క మత్స్యకార భరోసా మరియు రేషన్ కార్డుల ఈకేవైసీ, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి.